నాయకుడంటే ప్రజల కోసం పనిచేసేవాడు, నాయకుడంటే ప్రజల కోసమే బ్రతికేవాడు, నాయకుడంటే నీతి నిజాయితీతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేసేవాడు. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నాయకుడు అనే మాటకు అర్థమే మారిపోయింది. నాయకుడంటే పచ్చి బూతులు మాట్లాడేవాడు, ఎదుటివారి వ్యక్తిత్వాలు, కుటుంబ సభ్యుల క్యారెక్టర్ని కించపరిచేవాడు, సమాజంపై పడి అడ్డంగా దోచుకు తినేవాడు. అధినాయకుడి నుంచి అట్టడుగు కార్యకర్త వరకు వైసీపీ వాళ్లంతా ఇదే ఫాలో అయ్యారు. మొన్నటి ఎన్నికల్లో జనం కన్నెర చేయటంతో అధఃపాతాళానికి పడిపోయారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi పరిస్థితి అంతే. Chandrababu దయతో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన Vallabhaneni Vamsi రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో గన్నవరం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచాడు. చావు తప్పి కన్ను లొట్టబోయినట్లు రెండు వేల పంతొమ్మిదిలో కేవలం ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లతో గట్టెక్కిన వంశీ వైసీపీ పవర్లోకి రావటంతో వెనుక ముందు ఆలోచించలేదు. వెంటనే వైసీపీలోకి జంపు కొట్టాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందే వైసీపీలోకి వెళ్తాడు అనే ప్రచారం జరగ్గా అప్పట్లో తీవ్రంగా ఖండించాడు వంశీ. కడుపుకు అన్నం తినేవాడెవడు వైసీపీలోకి వెళ్ళడంటూ సూక్తులు చెప్పాడు. కానీ అధికార యావతో ఎన్నికల తర్వాత వైసీపీలో చేరిపోయాడు. పోతే పోయాడులే అని టీడీపీ నాయకులు, అభిమానులు సర్దుకున్నారు. కానీ అంతటితో ఆగితే అతను Vallabhaneni Vamsi ఎందుకు అవుతాడు అన్నట్లు వైసీపీలో చేరగానే పూనకం వచ్చినట్లు రెచ్చిపోయాడు. జగన్ను మెప్పించాలి అన్న తపనతో, మిత్రుడు కొడాలి స్ఫూర్తితో, లేక వైసీపీలో చేరగానే అన్నం కాకుండా ఇంకేమైనా తిన్నాడో కానీ నోటికొచ్చినట్లు మాట తూలేవాడు. బూతుల స్టార్ కొడాలి నాని అండతో అడ్డు అదుపు లేకుండా బరితెగించి ప్రవర్తించాడు. Chandrababu వయసుకు, అనుభవానికి కనీస గౌరవం ఇవ్వకుండా, రాజకీయ జన్మనిచ్చారనే కృతజ్ఞత లేకుండా వాడు వీడు అంటూ ఇష్టం వచ్చినట్లు వాగాడు. ఓట్లేసిన ప్రజలు గమనిస్తూనే ఉన్నారు అనే ఇంగితం మర్చిపోయి రోజూ నోరు పారేసుకునేవాడు. అంతటితో ఆగలేదు వంశీ. అలా ఆగితే అతను వంశీ ఎందుకవుతాడు? Chandrababu సతీమణి భువనేశ్వరి క్యారెక్టర్ని కించపరుస్తూ అసెంబ్లీలో వైసీపీ అరాచక శక్తులు మాట్లాడిన మాటలు మర్చిపోకముందే ఓ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో వంశీ కూడా అవే కామెంట్స్ చేశాడు. లోకేష్ పుట్టుక గురించి కారుకూతలు కూశాడు. ఈ దారుణమైన మాటలు విన్న ఎల్లో సోల్జర్స్ బ్లడ్ బాయిల్ అయింది. వంశీకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ అభిమాని ఒక అడుగు ముందుకు వేసి వంశీని ఏసేస్తా సుపారీ ఇస్తానంటూ పబ్లిక్గా ఆఫర్ ఇచ్చాడు. ఆ తర్వాత కొన్నాళ్లకి ఏమైందో కానీ వంశీ మాట సవరించుకున్నాడు. ఆవేశంలో నోరు జారాను అని లోకేష్ పుట్టుకపై మాట్లాడడం తప్పేనని అంగీకరించాడు. భువనేశ్వరితో మంచి అనుబంధం ఉందని, ఆమెను అక్క అని సంబోధించేవాడినంటూ పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. అయితే జరగాల్సిన నష్టం అప్పటికే జరిగిపోయింది. వైసీపీ అధికారంలో ఉన్నన్ని రోజులు Vallabhaneni Vamsi మాటలతోనే సరిపెట్టలేదు. టీడీపీ లీడర్స్ క్యాడర్పై దాడులకి తెగించాడు, కేసులతో వేధించాడు. చివరికి కిరాతక ముక్కుతో గన్నవరం టీడీపీ ఆఫీస్ పైన దాడి చేయించాడు.
పెట్రోల్ పోసి తగలబెట్టించాడు. ఆ తర్వాత ఎదురు కేసులతో వెంటపడ్డాడు. ఎన్నికల సమయంలోనూ వంశీ తీరు మారలేదు. ఇవన్నీ టీడీపీ క్యాడర్లో కసి పెంచాయి. వంశీని ఓడించి తీరాలి అనే టార్గెట్తో తెగించి పోరాడారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనుకున్నది సాధించారు. వంశీని ఇంటి బాట పట్టించారు. పార్టీ ఏదైనా, నాయకులు ఎవరైనా తమ కోసం పనిచేసే లీడర్కే ప్రజలు సపోర్ట్ చేస్తారు. ఏదైనా తేడా వస్తే టైం చూసి వాత పెట్టేస్తారు. గన్నవరం ప్రజలు కూడా అదే నిరూపించారు. గత ఐదేళ్ల నియోజకవర్గంలో ఏం జరిగిందో, ఎవరు ఏం చేశారో అన్నీ అబ్జర్వ్ చేసిన జనం ఎన్నికల్లో ఓటు అనే వజ్రాయుధాన్ని జుళిపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిన యార్లగడ్డ వెంకట్రావుకు ఈసారి జైకొట్టారు. ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓట్ల తేడాతో వంశీకి పరాభవం రుచి చూపించారు. టీడీపీ వాళ్ళ భయమో, ఓటమిని తట్టుకోలేని తత్వమో ఎలక్షన్ రిజల్ట్ తర్వాత Vallabhaneni Vamsi బయట ఎక్కడా కనిపించలేదు. ఎటుపోయాడో తెలియటం లేదు. ఇండియాలోనే ఉన్నాడా లేక ఫారిన్ పారిపోయాడా అనే చర్చ కూడా నడుస్తోంది. అధికారం ఉంది కదా అని వాపును చూసి బలుపు అనుకొని బరితెగిచ్చి మాట్లాడితే ఎవరి పరిస్థితి అయినా వంశీలాగానే అవుతుంది. రాజకీయ నాయకుడు అంటే ప్రజల కోసం పనిచేయాలి, ప్రత్యర్థుల విధానాల గురించి మాట్లాడాలి, విమర్శలు హుందాగా ఉండాలి. అది మర్చిపోయి వ్యక్తిత్వాన్ని కించపరిచేలా నీచంగా మాట్లాడితే ప్రజలు చూస్తూ ఊరుకోరు. అదును చూసి కొట్టారంటే ఎంతటి మొనగాడైనా అధఃపాతానికి పడిపోవటం ఖాయం. కళ్ళు నెత్తికెక్కి వాగే వాళ్ళెవరైనా ఒకప్పుడు విర్రవీగిన Vallabhaneni Vamsi పరిస్థితి ఏమైందో తెలుసుకుంటే మంచిది. పద్ధతిగా ఉంటే పది కాలాల పాటు రాజకీయాలు చేసుకోవచ్చు, లేదంటే ఎవరికైనా అస్సామే గతి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.